శ్లోకం పరమ పవిత్రం జ్ఞాపకం పెట్టుకోండి శంకరాచార్యుల వారు జాతి ఎందు కృపచేత మనకి ఇచ్చారు ఆడ మగ పిల్ల పెద్ద ప్రతి వారికి శ్లోకం నోటికి రావాలి తప్పులు లేకుండా చదవాలి ఇందులో ఒక గమ్మత్తు ఉంది ఆ శ్లోకంలో ఆ శ్లోకంలో అక్షరాలు మారాయా వ్యతిరేక్త అర్థాలు వస్తాయి అందుకని తప్పులు చదవకుండా చక్కగా చదవడం నేర్చుకుని చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అలవాటు చెయ్యండి స్నానం చెయ్యగానే ఒక్కసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ కట్టుకున్న తువ్వాలతో అందులో బాలన భక్తికి అమ్మవారు పొంగిపోతుంది కూర్చొని అమ్మా పుస్తకరా సకృన్నం సన్నిదే మధు క్షీర్రాక్షురి ప్రణితయేర్పే నిరు